తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ శాసనసభ్యుడు జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం పేరిట ర్యాలీ నిర్వహించి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుని తీరుతామని, రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసేందుకు ప్రయత్నం చేస్తోంది అని, సామాన్యుడికి వైద్య విద్యను దూరం చేసే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి అని కోరారు. కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ పార్టీ పరిశీలకులు గిరజాల బాబు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
అధినేత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రజానేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో కొత్తగా 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజెస్ కూడా గవర్నమెంట్ రంగంలో ఉండాలి. మరి గతంలో ఉన్న మెడికల్ కాలేజెస్ కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే మనం జిల్లాలు పెంచడం జరిగిందో మరి ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్ లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉన్నందువల్ల అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అనుసంధానంతో ఒక టీచింగ్ హాస్పిటల్ తయారవుతుంది. దీని ద్వారా ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్, డాక్టర్లు అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని పనిచేస్తారు. మరి అదే విధంగా వారు గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేసేవారు అందరూ కూడా ఇక్కడ టీచింగ్ చేస్తారు. ఈ విధంగా మరి చక్కటి ఒక వ్యవస్థ ఏర్పడుతుంది. దీని ద్వారా రేపు ఏదన్నా మనకి గతంలో వచ్చిన కోవిడ్ లాంటి ఆపదలు వచ్చినప్పుడు మరి ఈ గవర్నమెంట్ వ్యవస్థ అంతా కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా కూడా మళ్ళీ జిల్లా వ్యాప్తంగా మరి మండలాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్, అర్బన్ లో అర్బన్ హెల్త్ సెంటర్స్, అదేవిధంగా నెర్రవల్ లాంటి టౌన్ లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, ఈ హాస్పిటల్స్ అన్నిటికీ కూడా అనుసంధానం చేసి డాక్టర్లు అవనండి, నర్సులు అవనండి, కాంపౌండర్లు అవనండి, టెక్నీషియన్స్ అవనండి, మొత్తం వ్యవస్థ అంతా కూడా ఒక చోట నుంచి ఒక చోటకి అవసరం ఉన్న చోటకి ఏర్పాటు చేసే ఒక చక్కటి గవర్నమెంట్ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. దీని ద్వారా పేద ప్రజలకి ఎవరైతే వాళ్ళ పిల్లలు చదువుకోవాలనుకుంటున్నారో ఎంబీబీఎస్ సీటు ఉచితంగా, అంటే కేవలం 10,000 రూపాయల ఫీజుతో మనం ఈరోజు చదివించుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజు 150 సీట్లు చొప్పున, 150 సీట్లు చొప్పున 17 కాలేజీలకి దాదాపు 2400 కొత్తగా ఎంబీబీఎస్ సీట్స్ జగన్ గారు తీసుకురావడం జరిగింది. మరి ప్రైవేటీకరణ చేస్తే అందులో సగం కూడా ఫ్రీ సీట్స్ గా ఉండవు, మిగతా అన్ని కూడా మేనేజ్మెంట్ కోటాలోకి వెళ్తాయి. మరి వాటి ఖరీదు, ఫీజులు అన్ని కూడా లక్షల కోట్ల రూపాయల్లో ఉంటాయి. మరి పేద ప్రజలకి అవకాశాలు తగ్గిపోతాయి, చదువుకుంటే ఎంబీబీఎస్ చదువుకుండే మరి అవకాశాలు. అదే విధంగా దీనికన్నా ముఖ్యం వైద్యం. వైద్యం ఈరోజు చూసాం, గత 2 నెలల నుండి, సాధారణంగా 3 నెలల నుండి ఆరోగ్యశ్రీలో ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా వారు చికిత్స చేయట్లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో లక్షల రూపాయలు ఖరీదు చేసే వైద్యం, వాళ్ళ చికిత్స, ఆపరేషన్ అవనండి, మరి ఎలా చేయించుకోగలరు? ఒక సైడ్ ఆరోగ్యశ్రీ నిలిపివేశారు, ఒక సైడు మరి ఉచిత హాస్పిటల్స్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో దాన్ని బాగు చేయటం జరగట్లేదు. మరి ఎవరికన్నా ఈరోజు 3-4 లక్షలు, 5 లక్షల రూపాయలు ఖరీదు ఆపరేషన్ చేయించుకోవాలంటే ఆరోగ్యశ్రీ వ్యవస్థ లేదు, మరి గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ లేదు అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారు మరి అన్ని కూడా ఉచితంగా పేద ప్రజలకి ఉచితంగా వైద్యం జరగాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలి, వారికి ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా, ఎటువంటి ఆపరేషన్ చేయాలన్నా మరి గవర్నమెంట్ వ్యవస్థలోనే, గవర్నమెంట్ హాస్పిటల్లోనే వారికి చికిత్స జరిగేటట్టు ఈ రోజు చేయటం జరిగింది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసినప్పుడు మనకు తెలుసు, ఈ రాష్ట్రంలో వేలాది ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. అవేమి మనం గవర్నమెంట్ వ్యవస్థలోకి మార్చాలని అనట్లేదే, అవన్నీ ప్రైవేట్ లోనే కంటిన్యూ అవుతాయి. అదేవిధంగా ఈ రోజు 19 మెడికల్ కాలేజీ ప్రైవేట్ వ్యవస్థలో ఉన్నాయి, అవి కూడా కంటిన్యూ అవుతాయి. ఇది కొత్తగా తీసుకొచ్చిన 17 గవర్నమెంట్ ఏదైతే మెడికల్ కాలేజెస్ ఉన్నాయి వీటి గురించి మాట్లాడుతా ఉన్నాం. 10 కాలేజెస్ పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ చేయాలని ఏదైతే జీవో పాస్ చేశారో ఆ జీవోని వెంటనే వెనక్కి తీసుకోవాలి, నిలిపివేయాలి, ప్రైవేటీకరణ నిలిపివేయాలన్నది మా డిమాండ్. తప్పకుండా కూటమి ప్రభుత్వం దీనికి వెంటనే స్పందించి ఈరోజు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఇందులో భాగంగానే మేము రచ్చబండ అనే కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము ఈ విధంగా కోటి సంతకాలు ప్రతి ఒక్కరి నుంచి వారి అభిప్రాయం తీసుకుంటా ఉన్నాం. నేనే ఆశ్చర్యపోయాను. నేను నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో మరి వాళ్ళు కలిసినప్పుడు, ప్రజలు కలిసినప్పుడు వారు కులాలకి నిమిత్తం, వారికి పార్టీ నిమిత్తం ప్రతి ఒక్కరూ కూడా పేద ప్రజలని, మధ్యతరగతి కుటుంబాలని.